Hi yes, welcome to Eye TV Entertainments. Akshaya Tritiya. ఈ అక్షయ తృతీయ అనేది హిందువులకు జైనులకు చాలా ప్రత్యేకం. 2024 సంవత్సరంలో మే 10వ తేదీన అక్షయ తృతీయ వచ్చింది. మనం ఏదైనా కొత్త పని ప్రారంభించే ముందు తిథి, వారం, నక్షత్రం, వర్జ్యం ఇంకా దుర్ముహూర్తం లేకుండా చూసుకుంటాం. అమృత గడియలు తప్పనిసరిగా చూసుకుంటారు. అయితే అక్షయ తృతీయ రోజు ఇవేమీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ రోజంతా అమృత గడియలతో సమానమే అని చెప్తారు. మరి అక్షయ తృతీయ ఎందుకంత ప్రత్యేకం? అక్షయ తృతీయ రోజు అనగానే చాలామంది బంగారం కొనాలని చెప్తూ ఉంటారు. అయితే అక్షయ తృతీయ రోజు బంగారం మాత్రమే కాకుండా మరికొన్ని రకాల వస్తువులు కొనడం ద్వారా కూడా సాక్షాత్తు ఆ లక్ష్మీదేవినే ఇంటికి ఆహ్వానించినంత ఫలితం వస్తుంది అని పండితులు చెప్తుంటారు. మరి అక్షయ తృతీయ ఎందుకంత ప్రత్యేకం? ఆ రోజున బంగారంతో పాటు కొనాల్సిన మరికొన్ని వస్తువులు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక అక్షయ తృతీయ అనేది ఎందుకంత ప్రత్యేకం? ఐశ్వర్యానికి రక్షకుడుగా కుబేరుడు నియమితుడైన రోజు ఇది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న రోజు కూడా ఇదే అని చెప్తారు. అందుకే ఆ రోజు అమ్మవారిని అలంకరిస్తారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే బంగారంతోనే అలంకరించాలని ఎక్కడా చెప్పలేదు. దాన ధర్మాలు చేస్తే కూడా పుణ్యం ఫలితం లభిస్తుంది అని శివుడు పార్వతీదేవికి స్వయంగా చెప్పినట్లు శివపురాణంలో కూడా ఉంది. ఈ రోజున చేసే హోమాలు, దానాలు, పితృదేవతలకు దేవతలకు చేసే పూజలు క్షయం కాకుండా అక్షయంగా ఉంటాయని, అందుకే అక్షయ తృతీయ అనే పేరు వచ్చిందని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరిస్తాడు. అలాగే నిరుపేదైన కుచేలుని శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు కూడా అక్షయ తృతీయే. ఆ రోజున కుచేలుడి దారిద్ర్యం తొలగిపోయి సంపన్నుడవుతాడు. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకటైన పరశురాముడు వైశాఖ శుద్ధ తదియ రోజున రేణుక జమదగ్ని దంపతులకు కుమారుడిగా జన్మిస్తాడు. పవిత్ర గంగా నది భూమిని తాకిన పర్వదినం కూడా అక్షయ తృతీయే. వ్యాస మహర్షి మహాభారతం వినాయకుడి సహాయంతో రాయడం మొదలుపెట్టిన రోజు కూడా అక్షయ తృతీయ. అరణ్యవాసంలో ఉన్న పాండవులకు సూర్యుడు అక్షయ పాత్ర ఇచ్చిన రోజు కూడా అక్షయ తృతీయ రోజే. కుబేరుడు సమస్త సంపదలకు సంరక్షకుడుగా నియమితుడైన రోజు కూడా ఇదే. కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఓ పేదరాలి ఇంటికి భిక్షకు వెళ్లిన జగద్గురు ఆదిశంకరాచార్యులు కనకధారా స్తోత్రం పఠించి ఆ ఇంటిని బంగారంతో నింపేసిన రోజు కూడా ఇదే. ఒడిశాలో పూరి రథయాత్ర సంబరాల కోసం రథం నిర్మాణాన్ని అక్షయ తృతీయ రోజే ప్రారంభిస్తారు. బృందావనంలోని బంకే బిహరి ఆలయంలో కూడా కొలువైన శ్రీకృష్ణుని పాదాలు దర్శించుకునే అవకాశం అక్షయ తృతీయ రోజు మాత్రమే దక్కుతుంది. సింహాచల క్షేత్రంలో అప్పన్న నిజరూప దర్శనం, చందనోత్సవం ప్రారంభమయ్యే రోజు కూడా అక్షయ తృతీయే. ఇలా అక్షయ తృతీయ రోజుకు చాలా ప్రత్యేకతలున్నాయి. ఇంకా అక్షయ తృతీయ రోజున ఒక బంగారం మాత్రమే కాదు, శంఖంను కూడా కొనుగోలు చేయవచ్చు. ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి శంఖం ఉపయోగిస్తే ఇంట్లో ఉన్న వాళ్లకు ఎటువంటి కష్టాలు ఉండవు. శంఖం విష్ణుమూర్తికి ఇష్టమైందిగా భావిస్తారు. అందుకే ఆ రోజున శంఖాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో సుఖ సంతోషాలు, సిరి సంపదలు నిలుస్తాయని నమ్ముతారు. ఇంకా అక్షయ తృతీయ రోజున శ్రీయంత్రం కొనుగోలు చేయడం కూడా శ్రేయస్కరంగా భావిస్తారు.
ఆ యంత్రాన్ని తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకుంటే సంపద కలుగుతుంది. పూజా మందిరంలో శ్రీ యంత్రం ఉంచితే శుభప్రదం. లక్ష్మీదేవి అనుగ్రహం ఇంటి కుటుంబ సభ్యుల మీద ఉంటుందని పండితులు చెప్తూ ఉంటారు. ఇంకా ఈ రోజున మట్టి కుండను కొనుగోలు చేయడం కూడా శుభప్రదంగా చెప్పొచ్చు. ఇంకా గవ్వలు కూడా కొనుగొని మనం పూజా మందిరంలో గవ్వలు ఉంచేసి లక్ష్మీదేవి ఆశీస్సులను కూడా పొందొచ్చు. ఇంకా అక్షయ తృతీయ రోజున బార్లీ గింజలు కొనుగోలు చేయడం కూడా మంచిది. ధనధాన్యాలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్ముతారు. పూజా మందిరంలో లక్ష్మీదేవికి బార్లీ గింజలు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఇంకా అక్షయ తృతీయ రోజు చేసే పూజలు, జపాలు, దానాలు అనేవి ఎన్నో రేట్ల శుభ ఫలితాలను ఇస్తాయి. అక్షయ తృతీయకున్న ప్రత్యేకత. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.